హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అలానే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఉప్పు చేప అనమాట. ఇది ఉప్పు చేపని ఒరిస్సా సైడ్ ఎలా ఫ్రై చేసుకుంటారు ఏంటనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. అలానే ఒరిస్సా సైడు ఉప్పు చేప అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే ఏంటంటే మన సైడు కొంచెం ఉప్పు చేప గట్టిగా ఉంటుంది, అలానే కొంచెం బాగుంటుంది అనమాట. అంటే ఉప్పు తెలియనట్టుగా ఉంటుంది. కానీ ఇటు సైడ్ ఉప్పు చేప అంటే ఉప్పునే తిన్నట్టు ఉంటుంది అనమాట. అలానే వచ్చేసి ఈరోజు ఉప్పు చేప అలానే మాకైతే గెంజన్నం అనమాట. నైట్ ఉన్న అన్నంలో మజ్జిగ వేసుకొని మార్నింగ్ తింటూ ఉంటే ఉప్పు చేప నంచుకొని అబ్బబ్బా ఆ టేస్టే వేరనమాట. అలానే ఈరోజు నేను అదే ట్రై చేస్తున్నా. మంచిగా క్లీన్ చేసేసుకున్నమాట. ఉప్పు చేప కాబట్టి ఉప్పు వేసుకోకూడదు. అలానే చూసేద్దాం. ఉప్పు చేప ఉప్పు వేసుకోకూడదని చెప్పి నేను ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి. వీడియో తీస్తున్నాం కదా అన్నట్టుగా నేను ఉప్పు చేపలో ఉప్పు వేసుకోకూడదు అనేసి నేను మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఏం చేస్తాను అంతే, వీడియోలో ఒక్కొక్కసారి చెప్పే కొలది అది అలా అయిపోతుంది అనమాట. మళ్ళీ రెండోసారి క్లీన్ చేసుకున్న చేపని అలానే పసుపు, కొంచెం కారం, సాల్ట్, సారీ సాల్ట్ వేయకూడదు కదా, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేసి ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలన్నా పక్కన పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత ఉప్పు చేప అంటే మాకు అందరికీ చాలా చాలా ఇష్టం. అలానే మీకు ఇష్టమో కాదో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఈరోజు టిఫిన్ మీరు మేమైతే గెంజన్నం తింటున్నాం, మీరేం తిన్నారో కామెంట్ ద్వారా తెలియచేయండి. గెంజన్నాలు అంటే ఇప్పుడు అందరూ ఏదో చీప్గా చూస్తున్నారు, ఇప్పుడు ఎవరు అంతగా తినట్లేదు అనుకుంటున్నా. టిఫిన్లే తింటున్నారుగా ఇప్పుడు అందరూ. మేమైతే టిఫిను తింటాం, ఒక్కొక్కసారి ఇలాను ఇలా కూడా తింటూ ఉంటాం అనమాట. అలానే పచ్చిమిరకాయలు కూడా వేసి ఫ్రై చేసి గెంజన్నంతో పచ్చిమిరకాయలు ఉప్పు చేప తింటూ ఉంటుంటే అబ్బా భలే ఉంటుందన్నమాట. అలానే ఫ్రై చేసు అలానే మేస్త్రీలు అది పని చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నేను కొంచెం లాంగ్ వీడియోస్ అది పెట్టలేకపోతున్నా, ప్లీజ్ కొంచెం షార్ట్ వీడియోస్ అన్నా కొంచెం సపోర్ట్ చేయండి. అలానే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కొంచెం కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. కొంచెం కామెంట్ మాత్రం తప్పకుండా చేయడానికి ట్రై చేయండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. అలానే చూసారుగా సాల్ట్ సేమ్ ఇంకా చేపల ముక్కల్లానే కనిపిస్తున్నాయి చూసారుగా. ఉప్పు చేప అంటే ఉప్పు చేప అంటే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం నూనె బాగా వేడెక్కిన తర్వాత వేయాలి. లేకపోతే ఏమవుతుందంటే అది గుండ గుండ అయిపోతుంది అనమాట. మనం ఫ్రై చేసుకొని అటు ఇటు తిప్పేటప్పుడు అది గుండ అయిపోతుంది, ముక్క ముక్క కింద ఉండదు. అందుకోసమే కొంచెం నూనె మాత్రం చాలా వే వేడవ్వాలన్నమాట. వేడైన తర్వాతే వేయండి. అలానే నేనైతే ఈ ఉప్పు చేపను ఫ్రై చేసేసుకున్నాను. ఎలా ఉందో ఏంటో అనేసి లాస్ట్ వరకు చూడండి. మా పిల్లలు తింటున్నారో లేదో, ఉప్పు ఎక్కువ ఉంది అంటున్నాడు, ఏమంటున్నాడో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అలానే మేస్త్రీలు మేస్త్రీలు వచ్చారు కదా అండి, పని చేస్తున్నారు. నేను అయితే అస్సలు టైం ఉండట్లేదు. ఒక లాంగ్ వీడియో పెట్టాలంటే టైం చాలా ఎక్కువ కావాలి.
కొంచెం ఏమో అందుకే ఈ షార్ట్ వీడియోస్నే నేను ట్రై చేస్తూ ఉన్నా. ఏదో ఈ రోజు మాత్రం ఇలా లాంగ్ వీడియో పెడుతున్నా, కొంచెం చూడండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. అలానే చూసారుగా చేపల ఫ్రై, మనం చేప ముక్కలు ఎలా ఉంటాయో అలానే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ ఉప్పు చేపలు కూడా అలానే ఉంటుంది. చేపే కదండి ఉప్పు చేప అంటే, దానికి దీనికి ఏం తేడాలండి. కానీ ఎండు చేపలు అయినా సరే, ఎండు చేపలు అయితే అంతవరకు ఏమో కానీ ఉప్పు చేప మాత్రం బాగుంటుంది. ఉప్పు చేప పప్పు చారు అన్నంతో భలే ఉంటుందన్నమాట. చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, ఫ్రై చేస్తే చేపల్లానే కనిపిస్తున్నాయి. బాగా ఫ్రై అయిపోయింది అనమాట. పిల్లలు మాత్రం బాగానే తింటున్నారు. కానీ ఒకటి ఉప్పు చేప కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుందన్నమాట. నేను ఇన్ని ఫ్రై చేశాను కదా, ఒక నలుగురన్నా తినొచ్చు దాన్ని. ఒక్క ముక్క కూడా ఎవ్వరూ తినలేము, అంత ఉప్పు ఎక్కువగా ఉంటుందన్నమాట ఇక్కడ. మా బాబు అయితే తింటున్నాడు ఇలా, మేము నేను అయితే సేమ్ తినేసాను. అలానే మా చెట్టుకి కాసినాయి అనమాట. చూసారుగా ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్ లిల్లీ పూలు. నాకైతే చాలా చాలా ఇష్టం, ఎంత మంచిగా వాసన వస్తున్నాయో. అలానే పని మేస్త్రీలు పని చేస్తున్నారుగా, ఎలా చేస్తున్నారు ఏంటో అనేసి నేను కొంచెం వెళ్ళి చూసొద్దామని అనుకుంటున్నా. అలానే చూసారుగా నాకైతే చాలా చాలా ఇష్టం పువ్వులంటే. చాలా మంచిగా కాసినాయి అనమాట. అలానే పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు, అలానే మేస్త్రీలు కూడా పనిచేస్తున్నారు. పని మాత్రం ఇప్పుడు అప్పుడే అయ్యేటట్టుగా లేదు, చాలా స్లోగా చేస్తున్నారు. పని ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఏంటో. ప్రతిరోజు పని చేసి వాళ్ళకి వంట చేసి పెట్టి పెట్టి నాకు కూడా చిరాకు వస్తుందన్నమాట. ఏం చేస్తాం ఇంకా, పని చేస్తున్నారుగా, వాళ్ళకి అన్నం పెట్టు అన్నం పెట్టాలి తప్పదు ఇంకా. అలానే మేస్త్రీలు ఇలా పనిచేస్తున్నారు చూసి నేను మళ్ళీ మళ్ళీ వాళ్ళ కోసం వంట చేయాలి. ఈరోజు అయితే వాళ్ళకి ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ అలానే మార్నింగ్ అయితే చేపలు, అదే ఎండి చేపలు ఫ్రై చేశాను కదా, అది మాకు. ఇది ఇప్పుడు ఎగ్ కర్రీ మాత్రం మేస్త్రీలకు వంట చేస్తున్నాను అనమాట. ప్లీజ్ నచ్చితే లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. అలానే ప్లీజ్ నచ్చిందా ఫ్రెండ్స్, నచ్చితే సబ్ కొత్త వాళ్ళు కనుక చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఒరిస్సాలో విషయాల్ని ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకేనా, బాయ్.